కావ్యకు అబార్షన్ చేయించాల్సిందేనని, లేకపోతే తల్లి బిడ్డ ప్రాణాలకు ప్రమాదమని డాక్టర్ చెప్పడంతో ఈ నిజాన్ని ఎలా చెప్పాలో తెలియక కళ్యాణ్, అప్పు కుమిలిపోతారు. ఇంతలో డాక్టర్ ఫోన్ చేసి కావ్యగారికి ఈ విషయం చెప్పారా లేదా అని అడుగుతుంది. ఆలస్యం చేస్తే కావ్య ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్ అనడంతో అప్పు మరింత బాధపడుతుంది. రేవతి ఇంటికి తిరిగి రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ సంతోషంగా గడుపుతుంది. రుద్రాణి మాత్రం బాధపడుతూ ఉండడంతో స్వరాజ్ ఆమెను ఆట పట్టిస్తాడు. ఇంతలో అప్పు వచ్చి కావ్యకు తన గర్భసంచి గురించి డాక్టర్ చెప్పిన విషయం చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. తన కడుపులోని బిడ్డను చంపేయాల్సి వస్తుండటంతో కావ్య స్పృహ తప్పి పడిపోతుంది. దాంతో ఉలికిపడిన అప్పు ఇదంతా కల అనుకుని వెంటనే అక్కను హగ్ చేసుకుని ఏడుస్తుంది. అన్నయ్య వదినలకు అబార్షన్ విషయం వెంటనే చెప్పాలని అప్పుతో అంటాడు కళ్యాణ్. తనకు పుట్టబోయే బిడ్డతో పాటు కళ్యాణ్కు పుట్టబోయే బిడ్డకు కూడా రాజ్ బట్టలు తీసుకొస్తాడు. అది చూసి కళ్యాణ్ మరింత ఎమోషనల్ అవుతాడు. నీతో ఒక విషయం చెప్పాలి అని రాజ్ను గార్డెన్లోకి తీసుకువెళతాడు. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్ గా నిలిచింది. సెప్టెంబర్ 18వ తేదీ ఎపిసోడ్ 829లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. రాజుతో ఒక విషయం చెప్పాలని కళ్యాణ్ బయటికి తీసుకెళ్తూ ఉండగా ఇక్కడే మాట్లాడమని అంటుంది కావ్య. అది ఇంట్లో మాట్లాడేది కాదని కళ్యాణ్ అనడంతో అన్నదమ్ములిద్దరూ కలిసి ఏ గూడు పుఠానియో చేయడం లేదు కదా అని అంటుంది కావ్య. మళ్లీ ఏదైనా ప్రాబ్లం వచ్చిందా? మనింట్లో మంచి రోజులు అంతగా అచ్చిరావు కదా, అందుకే అడిగాను అంటుంది. ఆ మాటలతో కళ్యాణ్ బాధపడతాడు. 2 రోజులైతే మీరిద్దరూ నాన్నలు కాబోతున్నారు, ఇక మాతో ఏం డిస్కస్ చేస్తారులే అనంటుంది కావ్య. నా తమ్ముణ్ణి ఎత్తి పొడుస్తున్నావు, మా పర్సనల్స్ మాకుంటాయి, అవన్నీ నీకు చెప్పాలా అనంటాడు రాజ్. మా కూతుళ్ల కోసం డ్రెస్సులు తీసుకొచ్చానని జాగ్రత్తగా దాయమని అంటాడు రాజ్. మీకే కూతురున్నట్టు ఇంకెవ్వరికి భూమి మీద కూతుళ్లు లేనట్టు అప్పుడే షాపింగ్ మొదలు పెట్టేశారా అంటుంది కావ్య. రాజ్ కళ్యాణ్ బయటికి వెళ్లగానే తన కడుపు పట్టుకుని మురిసిపోతుంది కావ్య. మీ నాన్న నీకోసం అప్పుడే షాపింగ్ మొదలు పెట్టేశారు, నీకోసం మేమిద్దరం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నాం అనంటుంది. మీ వదిన యక్ష ప్రశ్నలతో చంపేసిందని ఎలాగోలా తప్పించుకొచ్చేశామని కళ్యాణ్తో అంటాడు రాజ్. ఆడవాళ్లకి ఎక్కువగా లిబర్టీ ఇవ్వకూడదు, లేకపోతే అతి ప్రేమతో మనల్ని ఎక్కడికి వెళ్లనివ్వకుండా రిస్ట్రిక్ట్ చేస్తారు అనంటాడు రాజ్. అందుకే మీ వదినకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు నేను అనంటాడు. ఆ ఏదో చెప్తానని తీసుకొచ్చు చెప్పు అనంటాడు రాజ్. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, ధైర్యం సరిపోవడం లేదు అనంటాడు కళ్యాణ్. ఏదో పెద్ద ప్రాబ్లమే వచ్చినట్లుగా ఉంది, పోనీ మందు కొడుతూ మాట్లాడుకుందామా అనుకుంటే మనకు అలవాట్లేదు, మరి ఏం చేద్దాం అనంటాడు రాజ్. ఇంట్లో మాట్లాడొద్దని ఇలా అర్ధరాత్రి పూట బయటికి తీసుకొచ్చావంటే 100% ఇది ఫ్యామిలీ ప్రాబ్లం కాదు అనంటాడు రాజ్. ఖచ్చితంగా ఇది పర్సనల్ ప్రాబ్లమే అయ్యుంటుందని చెప్పడంతో దానికి అవును అని ఆన్సర్ ఇస్తాడు కళ్యాణ్. చెప్పడానికి ఇబ్బంది పడుతున్నావంటే మీ వదిన అన్నట్లు అప్పుకి తెలియకుండా ఏదైనా సెకండ్ సెటప్ పెట్టావా? అయినా నీకంత సీన్ లేదులే, ఇలాంటి వేషాలు వేస్తే అప్పు నిన్ను పప్పు పప్పు చేస్తుంది అనంటాడు. గతంలో మాదిరిగా ఎవరైనా మ్యూజిక్ డైరెక్టర్ నీతో అగ్రిమెంట్ రాయించుకుని వేధిస్తున్నాడా అని అడుగుతాడు. కారు ఆపితే అసలు విషయం చెప్తాను అంటాడు కళ్యాణ్. దాంతో కారు ఆపుతాడు రాజ్. ఏంటి నీ ప్రాబ్లం, ఎందుకిలా ఉంటున్నావు అని నిలదీస్తాడు. ఎలా మొదలు పెట్టాలో నీతో ఏం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు.
చెబితే నువ్వు ఎలా తీసుకుంటావో అని భయంగా ఉంది అని బాధపడుతూ ఉంటాడు కళ్యాణ్. 2 రోజుల క్రితం నేను అప్పుని హాస్పిటల్కి తీసుకువెళ్లాను. అక్కడ రిపోర్ట్స్ చూసి డాక్టర్ ఒక విషయం చెప్పారు అనంటాడు కళ్యాణ్. అప్పుకి ఒక ప్రాబ్లం ఉందని, తన బిడ్డను మోసేంత శక్తి తనకు లేదని, వెంటనే అబార్షన్ చెయ్యాలని అన్నారు అనంటాడు కళ్యాణ్. ఆ మాటలతో షాక్ అవుతాడు రాజ్. అప్పు గనక ఇలాగే 9 నెలలు బిడ్డను మోస్తే తల్లి ప్రాణానికే ప్రమాదమని చెప్పారు. తనని కాపాడే అవకాశం లేదని, నిర్ణయం లేట్ చేస్తే తర్వాత అబార్షన్ చేసే అవకాశం కూడా ఉండదని అన్నారు. మరి ఈ విషయం అప్పుకి చెప్పావా అనంటాడు రాజ్. ఎలా చెప్పాలో అర్థం కావడం లేదన్నయ్య. ముందు నేను ఏ నిర్ణయం తీసుకోవాలో నాకే తెలియడం లేదు. ఇంకా పూర్తిగా ప్రాణం పోసుకొని ఓ బిడ్డ ఒకవైపు, తన మీద ఆశలు పెంచుకున్న తల్లి మరోవైపు. మరి నన్నిప్పుడేం చేయమంటావు? నువ్వైతే ఏం చేస్తావు అని అడుగుతాడు కళ్యాణ్ రాజ్ని. నువ్వు చెప్పిందాన్ని బట్టి చూస్తే డాక్టర్ చెప్పిన మాట వినడమే మంచిదనిపిస్తోంది. వెంటనే ఈ విషయం అప్పుకి చెప్పి తన్ని ఎలాగైనా ఒప్పించాలి అనంటాడు రాజ్. అయితే ఒప్పించన్నయ్యా అని కళ్యాణ్ అనడంతో నేనొప్పించడమేంట్రా అని అడుగుతాడు రాజ్. ఒక భర్తగా నీ భార్యకు ఈ విషయం నువ్వు చెప్పడమే కరెక్ట్ అనంటాడు. అందుకే ఈ విషయం నువ్వే చెప్పన్నయ్యా, వదినికి ఆ నిజాన్ని నువ్వే చెప్పు అనంటాడు కళ్యాణ్ కళ్లనీళ్లతో. వదినికి చెప్పడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనంటాడు రాజ్. ప్రాబ్లం వచ్చింది అప్పుకి కాదు వదినికి అని కళ్యాణ్ అనడంతో రాజ్ షాక్ అయిపోతాడు. నేను అప్పు హాస్పిటల్కి వెళ్లినప్పుడు డాక్టర్ వదిన రిపోర్ట్స్ చూపించి తన కండిషన్ గురించి చెప్పారు. నీకు నేరుగా ఈ విషయం చెప్పలేక అప్పుకి ప్రాబ్లం ఉందని అబద్ధం చెప్పాను. నీ నిర్ణయం ఏంటో తెలుసుకోవాలని ఇలా అడిగాను అనంటాడు కళ్యాణ్. అసలు విషయం నేరుగా వదినికే చెప్పాలని అనుకున్నాం, కానీ తను ఎదురుపడిన ప్రతిసారి మాలో మేమే నరకం అనుభవించాం అనంటాడు. ఫ్యామిలీ అంతా కలిసిపోవాలని తను కన్న కలలు నిజమై అందరూ సంతోషంగా ఉండడం చూసిన వదినతో నిజం చెప్పలేక నేను అప్పు ఏడ్చాం అని బాధపడతాడు కళ్యాణ్. ఇలాగే పోతే అసలు ఆ నిజాన్ని ఎప్పటికీ వదినికి చెప్పలేమనిపించింది. ఇప్పటికే మేం చాలా ఆలస్యం చేశాం, ఆ తప్పు నువ్వు చెయ్యొద్దు అనంటాడు కళ్యాణ్. డాక్టర్స్ నిర్ణయమే కరెక్ట్ అని చెప్పావు కదా, వదిని ఆస్పత్రికి తీసుకెళ్లి తన ప్రాణాల్ని కాపాడు అనంటాడు కళ్యాణ్. ఆ మాటలతో షాక్ అయిన రాజ్, నిజం చెప్పాలని చెప్పి ఇంత పెద్ద శిక్ష వేసేవేంట్రా అని కుమిలిపోతాడు. నా నోటితో ఈ నిజాన్ని మీ వదినికి చెప్పగలనా? ఈ నిజం తెలిస్తే ఆ పిచ్చిది బ్రతకలేదు, ఆ బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది అనంటాడు రాజ్. నన్ను పెళ్లి చేసుకున్నప్పటినుంచి ఏ రోజూ తనకి సంతోషం లేదు. ఇప్పుడిప్పుడే తన కళ్లల్లో సంతోషం చూస్తున్నాను. ఇప్పుడు ఆ సంతోషాన్ని కూడా దూరం చెయ్యాలా అని రాజ్ కంటతడి పెడతాడు. ఈ పండక్కి ఇంట్లో ఉన్న సమస్యలు తీరిపోయి అందరం కలిసిపోయాం, మనసులో ఏ దిగులు లేదు అని ఇందిరతో అంటుంది అపర్ణ. నేను నిన్ను అమ్మమ్మ అని పిలవాలా, ఫ్రెండ్ అని పిలవాలా అని బుల్లి స్వరాజ్ అడుగుతాడు. నేను ఇంటికి కాబోయే వారసుణ్ణని, మామయ్య తర్వాతే నేనే ఇంటికి రాజుని అని అంటాడు. అయితే మీ అత్తయ్యనడిగి ఒక పిల్లను కనివ్వమని చెప్పు, పెద్దయ్యాక దాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నువ్వే రాజువి అనంటుంది ఇందిర. ఇంతలో రాజ్, కళ్యాణ్ ఇద్దరూ డల్లుగా ఇంటికొస్తారు. ఆ రాహుల్లా నువ్వు కూడా కొత్త గర్ల్ ఫ్రెండ్ని పట్టావా ఏంట్రా అని అడుగుతుంది ఇందిర.
అలాంటి పనులు చేస్తే అప్పు తాట తీస్తుంది అని కావ్య నవ్వేస్తుంది. భార్య ఆనందంగా ఉండడం చూసి రాజ్ మరింత ఎమోషనల్ అయి దేవుడి దగ్గరికెళ్లి బాధపడతాడు. కావాలంటే నా ప్రాణం తీసుకో, నా బిడ్డ భార్య ప్రాణాలు కాపాడమని అడుగుతాడు రాజ్. బావగారికి విషయం చెప్పావా అని కళ్యాణ్ని అడుగుతుంది అప్పు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.